Hello guys, welcome back to our channel. Friends, super star Rajinikanth garu and sensational director Lokesh Kanagaraj వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. దానికి కూలీ అనే టైటిల్ను ఫిక్స్ చేశారు మూవీ యూనిట్. అయితే టైటిల్ అనౌన్స్మెంట్ అంటూ సినిమాకు సంబంధించి 3 నిమిషాల టీజర్ను రిలీజ్ చేశారు. ఈ టీజర్లో లోకేష్ కనకరాజు మార్క్ కానొస్తుంది మరోసారి. అంటే డైరెక్టర్ లోకేష్ ఏదైనా ఒక పాయింట్ తీసుకుంటాడు, ఇక దాని చుట్టే ఇంట్రెస్టింగ్గా సినిమా మొత్తాన్ని నడిపించి సినిమాని ఒక లెవెల్లో ఉంచుతాడు. ఖైదీ, విక్రమ్ అండ్ రీసెంట్గా వచ్చిన లియో, ఈ 3 సినిమాలు ఒకదాన్ని మించి ఒకటనేలా సూపర్ హిట్ చాలదు, బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి సినిమాలో ఎలివేషన్స్ పడితే ఆ సినిమా ఏ రేంజ్లో ఉంటుందో జైలర్ మూవీ నిరూపించింది. ఈ కూలీ సినిమాలో కూడా లోకేష్ కనకరాజు రజనీకాంత్ గారికి అంతకు మించి ఎలివేషన్ ఉండేలా చూసుకుంటున్నారట. ఈ టీజర్లో గోల్డ్ని ఎక్కువగా చూపించారు. అంటే విలన్స్ దగ్గర వాళ్ళు తయారు చేస్తున్నారో లేకపోతే స్మగ్లింగ్ దొంగతనాలు చేస్తున్నారో తెలియదు, కానీ వాళ్ళ దగ్గర ఉన్న గోల్డ్ని కెమెరామ్యాన్ ఒక ప్రత్యేకంగా చూపించాడు. దీన్ని బట్టి చూస్తే గోల్డ్ స్మగ్లర్స్ని హీరో ఎలా అంతం చేశాడనే పాయింట్ మీద సినిమా రన్ అవుతుందని తెలుస్తుంది. ఇకపోతే డైరెక్టర్ లోకేష్ కనకరాజు చాలా సందర్భాల్లో కొన్ని ఇంటర్వ్యూస్ లో కూడా రజనీకాంత్ గారిని విలన్ గా చూడాలని ఆశతో ఉన్నానని చెప్పాడు. సో ఈ సినిమాలో హీరోగా కాకుండా విలన్ గా చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ టీజర్ లో రజనీకాంత్ గారి లుక్, ఆయన body language, action scenes, dialogues ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా ఆకట్టుకుంది. ఆడియన్స్ కి అండ్ ఫ్యాన్స్ కి కూడా విపరీతమైన ఇంట్రెస్ట్ ని క్రియేట్ చేసింది. పోతే సెన్సేషనల్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్ కూడా తలైవాకు తగ్గట్టు బీజిఎం ను అదరగొట్టేశాడు. వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వచ్చిన జైలర్ బీజిఎం ఏ రేంజ్ లో ఆకట్టుకుందో మనందరికీ తెలుసు. మరోసారి ఆ మ్యాజిక్ ని రిపీట్ చేసేలా ఉన్నారు. మొత్తానికి ఒక చిన్న టైటిల్ టీజర్ తో సినిమాపై భారీ హైప్ పెంచారు. ఇక సినిమా ఏ రేంజ్ లో ఉంటుందో చూడాలి. సో ఫ్రెండ్స్, ఈ టీజర్ మీరు చూస్తుంటే దీనిపై మీ ఒపీనియన్ ఏంటో ప్లీజ్ కామెంట్. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఏదో ఒకటి చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.